మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV Rampachodavaram. నేను మీ బాలు. రాష్ట్రంలో అల్లూరి జిల్లా, మన్యం జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తోంది. సీఎం అండ్ డిప్యూటీ సీఎంలు వారి యొక్క పథకాలను గిరిజనుల అభివృద్ధి కోసం ఎంతో సమయం కేటాయించి ప్రత్యక్షంగా కూడా గిరిజన ప్రాంతాల్లో సందర్శించి వారి అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తున్నారు. అయితే ఈ నిధులు సక్రమంగా మంజూరవుతూ గిరిజనులకు అందుబాటులో తెచ్చే విధంగా ప్రత్యేక ప్రణాళికలు, రోడ్డు మ్యాప్ను అల్లూరి జిల్లా కలెక్టర్ శ్రీ AS Dinesh Kumar గారు చర్యలు చేపట్టారు. అయితే ఈ నిధులు ప్రవాహం వస్తుంటే ఈ అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి, ఈ నియోజకవర్గం మీద అలాగా గిరిజనుల మీద డిప్యూటీ సీఎం అండ్ సీఎం యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలను కలెక్టర్ గారిని అడిగి మనం తెలుసుకుందాం.
అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వారిలు ఆగస్టు 9 ఇంటర్నేషనల్ ఆదివాసీ దినోత్సవం రోజు రావడం జరిగింది. సో ముఖ్యమంత్రులు వచ్చిన నుండి ఇప్పుడు దాకా చూస్తే ఆయన వచ్చిన రోజును దాదాపుగా 18 డిఫరెంట్ ఎంఓయూస్ మనం ఎంటర్ అవ్వడం జరిగింది. సో అది ముఖ్యంగా దానికి ఉంటున్న ముఖ్య ఉద్దేశం ఏమంటే మనకి ట్రైబల్ ప్రాంతంలో దొరుకుతున్న వివిధ పంటలు, ఎస్పెషలీ నాన్ టింబర్ ఫారెస్ట్ ప్రొడ్యూసర్స్గా ఉండవచ్చు, అండ్ మనకి ప్రధాన విషయంగా ఎస్పెషలీ పాడేరు అండ్ Rampachodavaramలో ఉంటున్న కాఫీ, పెప్పర్ అండ్ ఇక్కడ ఉంటున్న క్యాషు, ఈ సంబంధపడిన మార్కెటింగ్ విషయాల గురించి ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆ రోజు వచ్చిన వివిధ సంస్థలు కూడా ఇక్కడ నుంచి ఉంటున్న ట్రైబల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని బయటకు ప్రపంచంకి ఎట్లా మార్కెటింగ్ చేయాలి అండ్ దానికి గిరిజనులకి ఎట్లా ఒక మద్దతు ధరలు కూడా కొంచెం మంచిగా ఇవ్వాలి అని మినిమం ఫెసిలిటీస్ ఇచ్చేసి వాళ్ళని ఎట్లా ఫెసిలిటేట్ చేయాలని గురించి కూడా ఆ రోజు చర్చ చేయడం జరిగింది. సో ఇది దాని తర్వాత వివిధ ఫాలోఅప్ యాక్టివిటీస్ అక్కడ సెక్రటరీ గారు కానీ ఇక్కడ నేను కానీ పిఓస్ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మనం formation of farmer producer organisation నుండి ఏరియా ఎక్స్పాన్షన్ కాఫీ కానీ పెప్పర్ కానీ are cashew కానీ తీసుకోవడం నుండి దాన్ని ప్రాపర్గా ప్రొక్యూర్ చేసేసి మార్కెటింగ్ చేయడానికి కావాల్సిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అయితే గిరిజన ప్రాంతం మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆయన గిరిజన ప్రాంతాన్ని 2 సార్లు సందర్శించారు. అంటే రచ్చబండ అనే కార్యక్రమం, అడవి తల్లి బాట అనే కార్యక్రమాలు చేశారు. అయితే గిరిజన ప్రాంతంలో వైద్య సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించడంలో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యక్షంగా ఆ కార్యక్రమ రూపకల్పన, అభివృద్ధి ప్రణాళికలో కీలకంగా వ్యవహరించిన దినేష్ కుమార్ గారు డిప్యూటీ సీఎం గారి హయాంలో జరుగుతున్న ఆ కార్యక్రమాల మీద ఒకసారి వివరంగా కనుక్కుందాం.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వారిలు కూడా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పెషలీ ఈ గిరిజన ప్రాంతాల మీద ఎక్కువ దృష్టి సాధించడం జరుగుతుంది. ఆయనకి ఇక్కడ ఉంటున్న గిరిజనుల మీద ఒక ప్రత్యేక ఒక ప్రేమ కూడా ఉంటుంది. ఆయన ఏదైనా ఒక చిన్న చిన్న విషయాలు ఉంటే కూడా దానికి చాలా డెప్త్గా వెళ్ళి అది ఎట్లా పరిశీలన చేయాలి, దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి, రిసోర్సెస్ కానీ ఫినాన్సెస్ కానీ ఏమి ఉంటుందని కూడా చాలా లోతుగా వెళ్ళి ఆలోచన చేసేసి మన ఏరియాకి కావాల్సిన వివిధ సదుపాయాలు కానీ వివిధ ఫినాన్సెస్ కానీ తీసుకురావడం జరిగింది.
హెల్త్
సో ఆయన రెండుసారి రావడంలో కూడా ఐఎస్ఆర్ జిల్లాకి దాదాపుగా ఒక 1000 కోట్లు, 1000 కోట్ల రూపాయలకు సంబంధపడిన వివిధ రోడ్స్ అంటే అడవి తల్లి బాట అని ఒక కార్యక్రమం కింద ఇది శాంక్షన్ చేయడం జరిగింది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన జన్మన్ నుండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఉంటున్న రోడ్స్ నుండి వివిధ కన్వర్జెన్స్ రూపంగా ఆ 1000 కిలోమీటర్స్కి సంబంధపడిన ఒక బెత్తన ఒక వర్క్ కూడా తీసుకోవడం జరిగింది. ఆయన అది మాత్రం కాకుండా హోమ్ స్టేస్ గురించి ఎస్పెషల్లీ టూరిజం మనం ప్రోత్సాహం చేయాలని కోసము మనకి అక్కడ ఉంటున్న దుమ్రిగూడ, అరకు, లంబసింగి ఈ ఏరియాలో ఉంటున్న గిరిజనుల యువతులకి ఒక మంచి అవకాశం ఇవ్వడానికి కోసం హోమ్ స్టే కార్యక్రమం కూడా ఇప్పుడు చేయడం జరుగుతుంది. ఆర్జీఎస్ఏ అని ఒక నిధులు పంచాయతీరాజ్ నుంచి ఇచ్చేసి ఈ హోమ్ స్టేలు ప్లస్ క్యారవన్ టూరిజం కూడా మనకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
అంటే సార్ ఇప్పుడు యాక్చువల్గా మనకి డోలీ మోతలు లేకుండా చేద్దాం అనేది డిప్యూటీ సీఎం గారి ఆకాంక్ష. అందుకు రోడ్లు, కనెక్టివిటీ ఇవన్నీ పెంచుతున్నారు. ఈ నాకు తెలిసి ఇప్పుడు లాస్ట్ 2024లో కూడా డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి వచ్చారు. ఆచరణలో అది ఎంతవరకు, ఎంత పర్సెంటేజ్ వరకు వచ్చింది? ఈ టోటల్గా ఇది పూర్తి అవడానికి మనం తీసుకునే టైం ఎంత అవుతుంది సార్?
ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడానికి అట్లీస్ట్ 2 years పడుతుంది. బట్ ఇప్పటికే మెజారిటీ ఆఫ్ the projects అన్ని కూడా మనం పూర్తి చేయడం జరిగింది. దానికి ఉంటున్న రోడ్స్ కానీ ఫార్మేషన్స్ అన్ని కూడా మనం చేయడం జరుగుతుంది.